దాదాపు వంద ఏళ్ళు చరిత్ర కలిగినటువంటి పెద్దమ్మ తల్లి గుడిని నిర్మించడం, అక్కడ నుండి పూజలు చేయడం మా యొక్క ఆనవాయితీగా వస్తున్నటువంటి మా యొక్క అంశాన్ని, మా యొక్క మా యొక్క హిందుత్వాన్ని దెబ్బతీసే విధంగా అక్కడ నుండి రెవెన్యూ అధికారులు కావచ్చు, అక్కడ నుండి పోలీస్ అధికారులు మా యొక్క రైట్స్ని హరిస్తున్నారంటూ చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన్ అంటే ఇప్పుడు దాదాపులంతా గ్రీవెన్స్కి రావడం అయితే జరిగింది. హైదరాబాద్ కలెక్టరేట్ ఉన్నటువంటి ఆఫీసులంతా కూడా హిందూ సంఘ బాధితులంతా కూడా, హిందూ సంఘ నాయకులంతా కూడా తమ తమ సమస్యలతో ఏ విధంగా తల్లి వారి విగ్రహం కావచ్చు, అక్కడ నుండి పూజలు అందుకున్నటువంటి విగ్రహాన్ని, అక్కడ ఉన్న టెంపుల్ని ఎలా ధ్వంసం చేస్తారంటూ కూడా మండిపడుతున్నారు. ఇదే అంశం మీద మాట్లాడడానికి మనతో కొంతమంది హిందూ నాయకులు ఉన్నారు. అక్కడ వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం ఏంటి, అసలు ఎందుకు వచ్చారు, కలెక్టర్ని కలిసారా, కలిసి ఏం రిప్రజెంటేషన్ ఇచ్చారనేది కూడా వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్, అసలు ఆ బంజారా హిల్స్ కాలనీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కాలనీలో జరిగినటువంటి ఆ పెద్దమ్మ తల్లి టెంపుల్కి జరిగినటువంటి అన్యాయం ఏంటి, అసలు మీరు ఎందుకు రావాల్సినటువంటి కారణాలు ఏంటి సార్?
సరే, ముఖ్యంగా భారతదేశంలో మెజారిటీ ఉన్నటువంటి హిందువులు ఈరోజు ఇంత దుర్మార్గ స్థితి అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. రో Banjara Hills ఉన్నటువంటి రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉన్నటువంటి ఆ యొక్క టెంపుల్, పెద్దమ్మ టెంపుల్ కూడా చాలా కాలంగా ఈ రోజు కొత్త నిర్మాణం చేసింది కాదు. చాలా కాలంగా కూడా భక్తులు అక్కడ బోనాలు సమర్పించి ఆ యొక్క కోరికలు తీర్చే విధంగా వాళ్ళ యొక్క వేడుకలు చేసుకో ఉంటారు. కానీ ఈ రోజు ఆ యొక్క ప్రభుత్వం కావచ్చు, షేక్పేట ఎంఆర్ఓ కావచ్చు, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఆ యొక్క టెంపుల్ని కూలగొట్టి ఈరోజు హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీశారు. ఎంత దుర్మార్గం అంటే యొక్క ప్రభుత్వము చాలా సందర్భాలు చూస్తా ఉన్నాం, రోడ్డు పక్కన మసీదులు కావచ్చు, దర్గాలు కావచ్చు, చర్చీలు కావచ్చు, ఇలా ఎన్నో అక్రమ నిర్మాణ కట్టడాలు ఉన్నప్పటికీ కూడా వాటిని పూర్తిగా మేము ప్రూఫ్తో తీసుకెళ్లి ఈ యొక్క అధికారులకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఏ రోజు కూడా వాటి మీద చర్యలు తీసుకోరు. అంతెందుకు మేము మా యొక్క దేవాలయాల భూములు, ఎండోమెంట్ భూములు, వేలాది ఎకరాల భూములు కూడా ఈ యొక్క కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, దుర్మార్గులు కూడా కబ్జా చేసి ఆ యొక్క కబ్జా భూమిలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు నిర్మాణం చేస్తూ కూడా అవన్నీ కూడా వెలికి తీసి విత్ ప్రూఫ్ తో సహా తీసుకెళ్లి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే వాటి మీద ఇక్కడ వరకు చర్యలు ఉండవు. కానీ ఈ రోజు అక్రమంగా అన్యాయంగా కోట్లాది మంది పూజించేటువంటి ఒక పెద్దమ్మ తల్లి, ఒక గ్రామ మాత యొక్క దేవాలయం ధ్వంసం చేయడం చాలా బాధాకరం. అక్కడ విషయం మీరు స్పష్టంగా చూడొచ్చు. రెండు మూడు రోజులుగా పోలీసులు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు ఇబ్బంది పెడతా ఉన్నారు తప్ప చిన్న ఆ గుడిని కనీసం వాళ్ళు చూసి వదిలేయలేదు. ఎందుకంటే ఈ రోజు చూడండి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దేవాలయాల నుంచి, మా దేవాలయాల నుంచి కోట్లాది రూపాయల సొమ్ములు తీసుకుంటా ఉన్నాయి. కానీ కొంచెం కూడా ఈ యొక్క గవర్నమెంట్ ఈ యొక్క ఆలయాల మీద కొంచెం కూడా ఇది లేకుండా నిర్దాక్షిణంగా ఈ యొక్క దేవాలయాన్ని కూలుస్తా ఉంది. ఇలాంటి దుర్మార్గ చర్యలు కూడా హిందూ సమాజం చూస్తూ ఊరుకోదు. ఇంతకింత హిందూ సమాజం, హిందూ సంస్థలు ఏకమతం. ఈరోజు హైదరాబాద్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం. ఖచ్చితంగా ఆ యొక్క గుడి పైన అక్కడ నిర్మాణం ఆ దేవాలయానికి మళ్ళీ కూడా స్థలం కేటాయించే నిర్మాణం చేసే వరకు కూడా ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా కొన కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అయితే ప్రత్యక్షంగా పరోక్షంగా హిందూ దేవాలయం మీద మా మా యొక్క దాడులు జరుగుతాయంటూ కూడా కొంతమంది హిందూ సంఘ నాయకులు కావచ్చు, మీతో వచ్చినటువంటి నాయకులంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే నిజంగా అక్కడ ఉన్నటువంటి ఏళ్ళ సంబంధించినటువంటి పురాతనమైనటువంటి టెంపులేనా లేకపోతే అక్రమంగా కట్టారంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. రెవెన్యూ అధికారులు ఏమని సమాధానం ఇచ్చారు? వారికి మీరిచ్చే జవాబు ఏంటి సార్?
సార్, ఇప్పుడు రెవెన్యూ ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు ఉండేసి దాన్ని ఇప్పుడు మీరు ఏదైతే మాకు ఈ వినతి పత్రం ఇచ్చారో ఈ విషయంలో పూర్తి స్థాయిలో విచారణ కొనసాగిస్తాం. మేము ఏమని చెప్పామంటే అక్రమంగా ఎవరైతే ఆలయాన్ని కూల్చారో ఎంఆర్ఓ కావచ్చు, వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోని చెప్పాము. దీన్ని పూర్తి స్థాయిలో విచారణ విచారణ చేస్తాం. ఒకవేళ అధికారులు కూడా తప్పు చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం చెప్పారు. ఆ యొక్క టెంపుల్ కూడా ఇప్పటిది కాదు, ఎందుకంటే గ్రామ దేవతలు అంటే అందరికి తెలుస్తుంది. ఖచ్చితంగా గ్రామం ఒక ఏర్ ఏర్పాటు కానించి కూడా ఆ పొలిమేరలో దేవతను ప్రశ్నించుకొని ఉత్సవాలు వేడుకలు చేసుకుంటూ ఉంటారు. మరి ఈ రోజు కొత్తగా నిర్మాణం చేసింది కాదు కదా, అంత ముందుకే బోనాలు సమర్పించినటువంటి టెంపుల్ని మళ్ళీ మరొకసారి రోజు ఎలా కూలుస్తారు, మీరు ఏ విధంగా కూలుస్తారు? మరి ఎందుకంటే ఈ ఎంఆర్ఓ కూడా షేక్పేట ఎంఆర్ఓ షేక్పేట ఎంఆర్ఓ గారికి దీంట్లో ఎందుకు ఇంత ఉత్సాహమో నాకు అర్థం కావట్లేదు. కానీ ఎన్నో విషయాలు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా నిమ్మక నీరెత్తులు వ్యవహరిస్తారు. కానీ షేక్పేట ఎంఆర్ఓ గారు మరీ దీంట్లో చనువు తీసుకొని వచ్చి వర్షంలో కూడా అధికారం మీరు ఎక్కడ చూడకుండా వచ్చినంత వరకు వర్షంలో గొడుగు పట్టుకొని మరీ నిలబడి అక్కడ టెంపుల్ కూలగొట్టినందుకు ఎందుకు ఇందులో ఇంత వివక్షత, ఎందుకు ఇంత కక్ష, అర్థం కాని పరిస్థితి. ఈ రోజు ప్రభుత్వాలు సగం నడుస్తా ఉన్నంటే మా దేవాలయ సొమ్ముతోటి, అలాంటిది మీరు దేవాలయాల మీద పడి ఈరోజు రాక్షసుల్లాగా దేవాలయం కూలుస్తా ఉంటే హిందూ సమాజం చూస్తూ ఊరుకున్నది మీ యొక్క పొరపాటు. దీన్ని ఇప్పటికైనా చేసిన తప్పును సరిదిద్దుకోని ఆలయం నిర్మిస్తే తప్ప హిందూ సమాజం నుంచి ఆందోళన అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అధికారులు కలిశారా? మీ యొక్క రిప్రజెంటేషన్ తీసుకున్నారా? మీకు ఇచ్చిన జవాబు ఏ విధంగా ఉంది? మీరు ఒకవేళ వాళ్ళు ఏమైనా చర్యలు చేప చేపట్టకపోతే భవిష్యత్తు కార్యాచరణగా మీ ఏ విధంగా సిద్ధమవుతున్నారు? హిందూ సమాజాన్ని మెలకొల్పుతారా? ఇంకేమైనా చే ఇక భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది సార్ మీది?
సార్, ఇప్పటికి కూడా నాతో పాటు రాష్ట్రీయ శివసేనతో పాటు మిగతా హిందూ సంస్థలు ఒక పదిహేను దాకా వచ్చాయి, మిగతా వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. ఇక కలెక్టర్ గారిని కలిసినప్పుడు కూడా వారు చెప్పిన విషయం ఏంటంటే ఈ పెద్దమ్మ తల్లి విషయంలో జరిగినటువంటిది పూర్తిగా ఎలా జరిగింది ఏందని కూడా పూర్తి స్థాయిలో విచారణ ఖచ్చితంగా చేస్తాం. ఆ యొక్క ఆలయం విషయంలో కూడా మీకు న్యాయం చేకూరే విధంగా కూడా మేము నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఇంకా ఈ యొక్క న్యాయం జరగకపోతే కూడా మళ్ళీ కూడా మేము వారిని వచ్చి కలవడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా ఈ విషయం ఈ రోజుతో మొదలైంది అధికారుల దృష్టికి తీసుకురావడం. రేపు రేపు కూడా ఇంకా పెద్ద స్థాయిలో అన్ని హిందూ సంస్థలను కూడా సమీకరించి ఏకతాటికి మీద తీసుకొచ్చాక ఆలయాన్ని మేము మళ్ళీ కూడా పునరుద్ధరించుకునే వరకు ఆలయ నిర్మాణం చేసుకునే వరకు మా యొక్క పందాను వీడం. ఈ విషయంలో ఎలాంటి కేసులైనా మేము ఈ సమస్య నుంచి కూడా విస్మరించే పరిస్థితి లేదు. దేనికైనా సిద్ధంగా ఈ రోజు హిందూ సమాజం ముందుకు వస్తుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.